మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
భారత్ మాతా కీ
మల్కాజ్గిరి పార్లమెంటు మాజీ ఎంపీ, మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ బీజేపీలో చేరుతున్నట్లు స్పష్టం చేశారు. ఈ రోజు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు బండి సంజయ్ నేతృత్వంలో సర్వే సత్యనారాయణను కలిసి జీహెచ్ఎంసీ ఎన్నికల్లో మద్దతు ఇవ్వాలని, పార్టీలోకి రావాలని ఆహ్వానించారు. బీజేపీ నేతలు బండి సంజయ్, వివేక్, ఇప్పటికే కేంద్ర నేతలు కూడా టచ్లోకి రాగా త్వరలోనే మంచి ముహూర్తాన్ని చూసుకొని పార్టీ పెద్దల సమక్షంలో పార్టీలో రానున్నట్లు ప్రకటించారు సర్వే సత్యనారాయణ. ఆయన వెంట నడిచిన ఆనాటి శిష్యులు రామకృష్ణ, భానుకా మల్లికార్జున్ సర్వే కలిసి వెంటనే ఆయన ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు ఆకుల నగేష్, శ్రీశైలం, మాచర్ల శ్రీనివాస్ చారి, టోపీ శంకర్, మోండా డివిజన్ అభ్యర్థి దీపికా తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్,
భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ.
జిందాబాద్.
ఉంది కాబట్టి ఈరోజు మర్యాదపూర్వకంగా మరొకసారి వారు ఆశీర్వాదించుకోవడానికి వచ్చినాం. నిజంగా వారికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ తరఫున వారికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ వారు రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంకా ముందుకు పోవాలంటే ప్రస్తుతం తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితులు మీ అందరికీ తెలుసు. దేశం, ధర్మం, సమాజం ఒకటి విషయాల దృక్పథంతో మేము ముందుకు పోతాను. ఇలాంటి వ్యక్తుల వల్ల, ఇలాంటి గొప్ప వ్యక్తుల వల్ల, నాయకుల వల్ల ఇంకా మాలాంటి కార్యకర్తలు కూడా జోష్ వస్తుంది. ఒక హోస్తో పనిచేస్తాం, అగ్రెసివ్గా పనిచేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక విధానం కూడా వ్యతిరేకంగా తప్పకుండా పనిచేస్తాం. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో చాలా అనుభవం ఉంది. ఇక్కడనే వారు రెండుసార్లు ఎంపీ కాబట్టి ముఖ్యంగా జిహెచ్ఎంసీలో పట్టుంది వారికి. వారికి ప్రత్యేకంగా కార్యకర్తలు ఉన్నారు, అభిమానులు ఉన్నారు. కాబట్టి అన్నీ కలిసి వస్తాయి కాబట్టి తప్పకుండా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో వారి మద్దతు కోసం రావడం జరిగింది. తప్పకుండా వారు
నాకున్న అటాచ్మెంట్తో నేను కొంచెం అటు ఇటు అన్నట్టు ఊగిసలాడినా, కానీ ఇది కరెక్ట్ టైము, నో డౌట్. ఇప్పుడు ప్రెసిడెంట్ గారే రావడం, మళ్ళీ ఢిల్లీకి కూడా పోయినాయి వార్తలు, ఇట్లా ఇట్లా సంగతులు ఉన్నాయని మళ్ళీ వీళ్ళు మాట్లాడతారు. నాకు అక్కడికి వెళ్ళి పిలుపు వస్తుంది. రాగానే అందరం కలిసికట్టుగా పోతాం, జాయిన్ అవుతాం, హైకమాండ్ హైకమాండ్ ఆదేశాలు తీసుకుంటాం. మేము ఏం చేయబోతాం అనేది కూడా చెప్తాం మాతో అయ్యి.
CONTONMENT mla sayanna ఆశ ఎట్టకేలకు ఫలించింది. చివరి వరకు ఊరించిన కార్పొరేటర్ సీటు తిరిగి సాయన్న కూతురు లాస్యానందితకు దక్కింది. గత లిస్టుల్లో లాస్య పేరు రాకపోవడంతో కార్యకర్తలు, నేతలు ఆందోళనకు గురయ్యారు. తన రాజకీయ వారసురాలుగా ఉన్న లాస్యకు అవకాశం దక్కుతుందా, ఈసారి సెలవు ప్రకటిస్తారా అన్న అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. కానీ చివరి లిస్టులో లాస్యకు అవకాశం కల్పిస్తున్నట్లు ప్రకటించడంతో ఈ రోజు తన నామినేషన్ దాఖలు చేశారు. మొత్తానికి చివరి నిమిషం వరకు పెట్టిన టెన్షన్ కు స్వస్తి పలకగా మరి గెలుపు వ్యూహంపై రచనలు చేస్తున్నారు సీనియర్లు.
గ్రేటర్ ఎన్నికల బరిలో ఉన్న అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. శుక్రవారంతో నామినేషన్ల పర్వం ముగిసింది. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ నుండి నాలుగు ప్రధాన పార్టీల అభ్యర్థులు బరిలో ఉన్నారు. టీఆర్ఎస్ నుండి మాజీ CORPORATER AKULA RUPA, టీడీపీ నుండి సాయిరాణి యాదవ్, కాంగ్రెస్ పార్టీ నుండి వరలక్ష్మి, బీజేపీ నుండి దీపికలు నామినేషన్లు దాఖలు చేశారు. మోండా డివిజన్ అభ్యర్థుల గెలుపు బాధ్యతలను నియోజకవర్గ ఇన్ఛార్జీలకు అప్పగించారు. టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా ఆదిలాబాద్ జిల్లా మాధోలు నియోజకవర్గం ఎమ్మెల్యే విఠల్ రెడ్డి, బీజేపీ ఇన్ఛార్జిగా కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జె రామకృష్ణలు వ్యవహరిస్తున్నారు. టీఆర్ఎస్ బీజేపీల మధ్య హోరాహోరీగా పోటీ నెలకొంది. ఇటీవలే రామకృష్ణ టీఆర్ఎస్ ను వీడి బీజేపీలో చేరారు. టీఆర్ఎస్ నాయకులు సైతం బీజేపీ అభ్యర్థిని ఓడించి సత్తా చాటాలన్న ఉత్సాహంతో ఉన్నారు. బీజేపీ అభ్యర్థిని గెలిపించుకుని తామేంటో నిరూపించుకుంటామంటూ రామకృష్ణ అండ్ టీం సభ్యులు ఛాలెంజ్ చేసుకుంటున్నారు. నామినేషన్ ప్రక్రియను సైతం భారీ ర్యాలీతో నిర్వహించారు. కార్యకర్తలు, నాయకుల సందడి మధ్య నామినేషన్ ర్యాలీ కొనసాగింది. టీడీపీ నాయకులు సైతం ర్యాలీని భారీగా నిర్వహించారు. కంటోన్మెంట్ కు చెందిన టీడీపీ నేతలు ముందుండి ప్రచార బాధ్యతలు చేపడుతున్నారు. మోండా డివిజన్ కంటోన్మెంట్ లో సగభాగం మోండా డివిజన్ లో ఉండటంతో కంటోన్మెంట్ టీడీపీ నాయకులు సైతం తమ అభ్యర్థి గెలుపుకు కృషి చేస్తున్నారు. ఎలాగైనా తమ అభ్యర్థిని గెలిపించాలనే కృత నిశ్చయంతో పనిచేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ బీజేపీ టీఆర్ఎస్ల మధ్యనే గట్టి పోటీ ఉంటుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డులోని రసూల్పురా ఉషా గోడౌన్ వద్ద డ్రైనేజ్ సమస్యతో స్థానికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని బీజేవైఎం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. గత కొద్ది రోజులుగా డ్రైనేజ్ నీరు రోడ్లపై ఏరులై పారుతున్నా సంబంధిత బోర్డు సభ్యుడు పట్టించుకోలేదని వారు ఆరోపించారు. కంటోన్మెంట్ అధికారులు స్పందించి డ్రైనేజ్ సమస్యను పరిష్కరించాలని బీజేవైఎం నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Ashok Kumar, cantonment B J Y M convener Murali, Ramu Kumar, Bottu Shankar, Ajay Kumar, Satish, Shiva, Jagan, Dheeraj, Vijay, Chintu, Jangachari, Santosh తదితరులు పాల్గొన్నారు.
తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ఇలాగే ఇంకొక రెండు రోజులు చూసి మేము మహాధర్నా కూడా నిర్వహించే ఆలోచనలో ఉన్నాము. ఇప్పుడు ఇప్పుడు అధికారులు కళ్ళు తెరిచి పక్క.
కంటోన్మెంట్ ఎనిమిదో వార్డు అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్నట్లు బోర్డు సభ్యుడు లోకనాథం తెలిపారు. శుక్రవారం బొల్లారం డౌటౌన్ బజార్ స్నేహ కాలనీలో ఇరవై లక్షల రూపాయల వ్యయంతో బీటీ రోడ్డు పనులను బోర్డు సభ్యుడు లోకనాథం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎనిమిదో వార్డులో అభివృద్ధి పనులు శరవేగంగా సాగుతున్నాయన్నారు. ప్రత్యేకంగా నిధులను మంజూరు చేయించి అభివృద్ధి పదంలో తీసుకువెళ్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో స్నేహ కాలనీ అధ్యక్షుడు జై హింద్రావు, కాలనీ సభ్యులు నరసింహరావు, Yadagiri, Vasudevareddy, Sushil Goud, Vijay Kumar, Kishore, K G Srinivas, repeat K G Ravikumar, Chandrakumar, A N Srinivas తదితరులు పాల్గొన్నారు. మాజీ మంత్రి బి నరసింగరావు జయంతి వేడుకలను పికెట్ లక్ష్మీనగర్ లో ఘనంగా నిర్వహించారు. జయంతిని పురస్కరించుకుని ఆయన కుమారుడు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు సంజీవరావు, లక్ష్మీనగర్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. నరసింగరావు మంత్రిగా పనిచేసిన సమయంలో నిరుపేదలకు అండగా ఉంటూ అనేక సంక్షేమ పథకాలను పేదలకు అందజేశారని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు డిబి దేవేందర్, బస్తీ నాయకులు అశోక్, చందర్, కిరణ్ కుమార్, జేఆర్ దేవేందర్, జనార్దన్, రవి, మోహన్, నందు, కళ్యాణ్, రఘు, రాజేష్, ప్రతాప్, చిన్న యాదగిరి, రామ్మోహన్ తదితరులు జయంతి వేడుకల్లో పాల్గొని నరసింగరావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కంటోన్మెంట్ రెండో వార్డులోని ఉషా గోడౌన్ వద్ద జేకే లైన్లో సమస్య తలెత్తడంతో డ్రైనేజ్ రోడ్లపై ఏరులై పారుతోందని బోర్డు సభ్యుడు సదాకేశవరెడ్డి దృష్టికి సమస్య తీసుకువెళ్లడంతో వెంటనే కంటోన్మెంట్ శానిటేషన్ సిబ్బంది డ్రైనేజ్ సమస్యకు మరమ్మతులు చేయడం జరిగిందని రెండో వార్డు టీఆర్ఎస్ నాయకుడు అశోక్ తెలిపారు. కొందరు నాయకులు కావాలని సమస్యలను సృష్టిస్తూ నిరసనలు తెలిపి వారి ఉనికిని కాపాడుకునేందుకు ప్రయత్నిస్తున్నారని ఆయన విమర్శించారు. తరచుగా డ్రైనేజ్ సమస్య నెలకొనడంతో ప్రత్యేకంగా ప్యాట్నీ నాలాలోకి పంపించేలా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులకు నిధులు మంజూరు చేయించడం జరిగిందని అశోక్ తెలిపారు. బోర్డు సభ్యుడు సదాకేశవరెడ్డి ఆదేశాల మేరకు డ్రైనేజ్ సమస్యపై ప్రత్యేక దృష్టి సారించి శానిటేషన్ సిబ్బందితో ఎప్పటికప్పుడు పనులు నిర్వహిస్తున్నామని ఆయన అన్నారు. సికింద్రాబాద్ జోనల్ కార్యాలయం వద్ద నామినేషన్ల పర్వం కొనసాగింది. పలు పార్టీలకు చెందిన నేతలు నామినేషన్లు వేయటానికి తరలి వచ్చారు. దీంతో మారేడుపల్లి ట్రాఫిక్ పోలీసులు పథకం ప్రకారం వ్యవహరించడంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడలేదు. గతంలో నామినేషన్ల సమయంలో తీవ్రమైన ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. పోలీసులు పక్కా వ్యూహంతో ముందుకు సాగారు. మారేడుపల్లి సీఐ దస్రు నాయక్ ఎప్పటికప్పుడు ట్రాఫిక్ ను పరిశీలిస్తూ రోడ్లపై వాహనాలు నిలపకుండా చూశారు. ప్రతి పది నిమిషాలకు ఒకసారి ట్రాఫిక్ క్రేన్ తో రోడ్లపై చక్కర్లు కొడుతూ రోడ్లపై వాహనాలు నిలవకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. దీంతో సాఫీగా వాహనాల రాకపోకలు సాగాయి. గతంలో జరిగిన అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ట్రాఫిక్ పోలీసులు పకడ్బందీగా వ్యవహరించడం పట్ల వాహనదారులు పోలీసులకు అభినందనలు తెలిపారు.
సనత్ నగర్ నియోజకవర్గం రామ్ గోపాల్పేట్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శీలం ప్రభాకర్ కు టికెట్ ఇవ్వటం పట్ల నిరసన జ్వాలలు మొదలయ్యాయి. పార్టీని నమ్ముకొని పనిచేసిన వారికి సీట్ ఇవ్వకుండా డబ్బులకు సీటును అమ్ముకున్నారంటూ పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు శశిధర్ రెడ్డిల దిష్టిబొమ్మలను దహనం చేశారు. కాంగ్రెస్ పార్టీ నుండి రామ్ గోపాల్పేట్ డివిజన్ సీటును ఆశించిన సీనియర్ నాయకుడు మనోజ్ కు చివరి క్షణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మొండి చేయి చూపడంతో మనోజ్ వర్గం తీవ్ర అసంతృప్తికి లోనైంది. ప్రజాసేవలో ఉన్న తనకు సీటు ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచారని మనోజ్ మండిపడ్డారు. పార్టీని నమ్ముకుని అనేక సేవా కార్యక్రమాలు చేశానని, అయినప్పటికీ పార్టీ టికెట్ను అమ్ముకున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సీటు వస్తే తాను గెలుస్తానన్న భయంతోనే మర్రి శశిధర్ రెడ్డి తనకు సీట్ రాకుండా చేశారని మనోజ్ మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ సిటీ లైట్ చౌరస్తా వద్ద నేతల దిష్టిబొమ్మలను దహనం చేశారు. గత కార్పొరేట్ ఎన్నికల్లో సైతం తనకు సీట్ ఇస్తానని మోసం చేశారని, మరోసారి తనను నమ్మించి మోసం చేశారని మనోజ్ ఆవేదన వ్యక్తం చేశారు.
స్వచ్ఛంగా చెప్తున్నా, నిజంగా చెప్తున్నాను, అంజన్ కుమార్ యాదవ్ కూడా ఈ సీట్ అమ్ముకున్నాడు. శీలం ప్రభాకర్కి సీట్ అమ్ముకు అమ్ముడు పోయింది. ఆయన కోటి రూపాయి క్యాండిడేట్ కావాలి, శశిధర్ రెడ్డి కోటి రూపాయి క్యాండిడేట్ కావాలి. ఎందుకంటే రేపు నేను గెలిస్తే ఆయనకి ఎఫెక్ట్ అనుకున్నట్టు. కానీ ఇప్పుడు చెప్తున్నాను, నేను ప్రజలు ఎలా ఉంటా, ప్రజల గురించి కొట్లాడతా, కార్యకర్తల గురించి కొట్లాడతా, ప్రజలకు ఎప్పుడు అండదండకుంటా. పార్టీ ఏదైనా సరే నా ప్రజల గురించి ఏదైనా నాకు సిద్ధంగా ఉంటా. ఇప్పుడు నేను నాలాంటి కష్టపడే కార్యకర్తకు అన్యాయం జరిగింది కాబట్టి ప్రతి ఒక్క ఓటర్ సనత్ నగర్ నియోజకవర్గంలో కానీ మన నూట యాభై డివిజన్లో కానీ ప్రతి ఒక్క కష్టపడే కార్యకర్త గుర్తు చేసుకోవాలి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.